యది మామ ప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. యది ఎడల, మాం నన్ను, అప్రతీకారం ప్రతిఘటన లేకుండా, అశస్త్రం ఆయుధం లేనివాడిని, శస్త్రపాణయ ఆయుధదారులు, ధార్తరాష్ట్రాః ధృతరాష్ట్రుని సంతానం కౌరవులు, రణే యుద్ధంలో, హన్యుః హతమార్చినచో, తత్ అది, మే నాకు, క్షేమతరం మరింత శ్రేయస్కరం మంచిది, భవేత్ అవుతుంది. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. అర్జునుడు ఇలా అంటున్నాడు, కౌరవులు నన్ను ఆయుధం లేని వాడిగా, ప్రతిఘటించని వాడిగా యుద్ధంలో హతమార్చినా అది నాకు శ్రేయస్కరమైనదే. స్వజనులను సంహరించడం వల్ల కలిగే పాపాన్ని మోయడం కంటే ఇలా మరణించడం మంచిది. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. ఈ శ్లోకంలో అర్జునుడు తన ధర్మ సంకటానికి పరాకాష్ఠను వ్యక్తం చేస్తున్నాడు. అతను యుద్ధం చేయడం మానేసి ప్రతిఘటన లేకుండా శత్రువులచే హతమార్చబడిన మంచిదని అనుకుంటున్నాడు. ఇది అర్జునుని విషాదయోగం ముగింపుకు దారితీసే శ్లోకాల్లో ఒకటి. తరువాత కృష్ణుడు గీతాబోధ ప్రారంభిస్తాడు.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.